హాయ్ అండి, welcome to True Meat YouTube channel. Thanks అండి లాస్ట్ వీడియోస్ అన్ని చూసి బాగా సపోర్ట్ చేస్తున్నందుకు. ఇదే మొదటిసారి మా వీడియో చూస్తున్నట్లయితే ఒకసారి మా ఛానల్ చెక్ చేయండి. నేను షీప్ అండ్ గోట్ ఫార్మింగ్ మీద వీడియోస్ చేస్తుంటాను. ఒకవేళ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికైనా షీప్ అండ్ గోట్ ఫార్మింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి మా వీడియో షేర్ చేయండి. ఈ రోజు వీడియో విషయానికి వస్తే మన ఫామ్ లో ఉన్నటువంటి మేకల కోసం మనం ఏమేమి జాగ్రత్తలు తీసుకుంటాం, మన మేకల డైలీ రొటీన్ ఎలా ఉంటుందో ఈ వీడియో చూద్దామండి. పొద్దున్నే లేవగానే ఫస్ట్ మనం మేకలు చేసేది ఏంటంటే చలిమంట వేస్తామండి. ఈ చలిమంటలో ఎక్కువగా తిప్పాకని వేస్తాం. తిప్పాకు వల్ల జలుబు బాగా కంట్రోల్ అవుతుంది. ఇలా పొగేయడం వల్ల చాలా వరకు చలిని తగ్గిస్తుందండి. చలిమంట అయిపోయిన వెంటనే పాలు తాగలేని పిల్లలకి మనం దగ్గరుండి పాలు తాపిస్తామండి. వన్స్ పిల్లలు పాలు తాగిన వెంటనే పిల్లల్ని అమ్మ దగ్గరే వదిలేస్తామండి. కొద్దిసేపు అమ్మ దగ్గర ఆడుకుంటుంటాయి. అలాగే మేకల్ని కూడా బయటకు వదులుతామండి. కొద్దిసేపు తర్వాత అవి కూడా అక్కడే తిరుగుతుంటాయి. దాని తర్వాత మేకలు మేతకి వెళ్ళిపోతాయండి. అలాగే పిల్లల కోసం కొంచెం గోరువెచ్చని కాంచిన నీళ్లు పెడతామండి. దాని తర్వాత షెడ్ లో పిల్లల్ని పెట్టేసి దానికోసం తీసుకొచ్చిన గడ్డి కట్టేస్తామండి. మేక పిల్లలు మట్టి అవి నాకకుండా ఉండడం కోసం చుట్టూ మినరల్ బ్రిక్ కూడా కొన్ని చోట్ల కట్టామండి. పిల్లల్ని సాధ్యమైనంత వరకు ఈ రూమ్ లోనే పెడతామండి. చుట్టూ మ్యాట్ ఉండడం వల్ల చాలా చల్లగా ఉంటుంది. ఎండ రావడానికి వీలుగా అక్కడక్కడ గ్యాప్స్ కూడా ఇచ్చామండి. లోపల ఈ రూమ్ లో చలి అనేది ఉండదండి. మేము కూడా రీసెంట్ గా ఈ గ్రీన్ మ్యాట్ ఒకటి తీసుకొచ్చామండి. ఫస్ట్ ఒకటే తీసుకొచ్చాను, లెంత్ అది సరిపోతుందా లేదా అని చెప్పి. లెంత్ అది కరెక్ట్ గా సరిపోయిందండి. ఆన్లైన్ లో కూడా రిమైనింగ్ అవి ఆర్డర్ పెడతాను. చుట్టూ గ్రీన్ మ్యాట్ వచ్చేస్తుందండి. మేకలు కూడా అన్ని క్లైమేట్ కి సరిపోయేట్టు ఉంటుంది. మరీ రోజు పిల్లలు అయితే ఇలా డ్రమ్ కింద పెడుతున్నామండి. బయట చలి చాలా ఎక్కువ ఉంది కాబట్టి ఇలా చేస్తున్నాము. గాలి ఆడడానికి అని చెప్పి కింద కొంచెం గ్యాప్ కూడా ఇచ్చామండి. ఇలా చేయడం వల్ల మేక పిల్లలు చాలా హెల్దీగా ఉంటున్నాయి. కింద బండల్లో ఉన్న చలి రాకుండా గోనపట్ట సంచి ఒకటి వేసామండి. అవి పైకి లేపేసుకుంటున్నాయని చెప్పి పైన ఒక చిన్న బ్రిక్ పెడుతున్నామండి. గాలి అయితే ఆడుతుంది. పిల్లలకి చాలా వరకు చలి కంట్రోల్ చేయగలిగామండి దీనివల్ల. మేకలు కూడా బయటికి వెళ్ళేసి మధ్యాహ్నం ఒంటి గంట రెండు వరకు అక్కడే బాగా మేస్తాయండి. ఈ మధ్య ఊరి చుట్టుపక్కలే గడ్డి బాగా దొరుకుతుంది. ప్రస్తుతానికైతే మనకు ప్రాబ్లం ఏం లేదు. ఒకవేళ సమ్మర్ అది వస్తే ప్రాబ్లం అవుతుందేమోనని హెజ్జులూసన్ గడ్డి గింజలు తీసుకొచ్చి నాటామండి. శాంపుల్ గా ఒక చిన్న కలంలో ఫస్ట్ నాటాము. దీని గ్రోత్ అది చూసి ఫర్దర్ గా ఇంకా తీసుకొచ్చి వేద్దాం అనుకుంటున్నాము. ఈ గడ్డి గింజల్ని ఇసుకలో కలిపి చల్లమన్నారండి. ఈ ప్యాకెట్లో గింజలు ఒక ఒక పది వరుసలు వస్తాయని చెప్పారండి. ఈ హెజ్జలూసన్ గడ్డిని మేకలు బాగా తింటాయండి. దీంట్లో హై ప్రోటీన్ ఉంటుంది. ఈ గడ్డి మేము నాటుకొని ట్రైల్ వేస్తున్నాము. వన్స్ దీని రిజల్ట్స్ రాగానే మేము మీకు అప్డేట్ చేస్తానండి. ఇది ఒక కేజీ ప్యాకెట్ అయితే ఒక ఎకరాకు సరిపోతుందని అంటున్నారు. నీళ్లు అవి కూడా తక్కువగానే పడతాయని చెప్తున్నారు. ఫస్ట్ టైం వేస్తున్నాము, చూడాలండి. మనం ఫామ్ పెట్టిన కొత్తల్లో మనం నాటిన అవి చెట్లండి ఇవి. ఇవి గ్రో అయినట్టే మన ట్రూ మీట్ కూడా బాగా గ్రో అవ్వాలని కోరుకుంటున్నానండి. ఈ జర్నీలో సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి thank you very much అండి. అలాగే ఫామ్లో ఉన్న ప్రతి ఒక్క మేకని కూడా దానికి సపరేట్గా దానా ఇస్తుంటామండి. ఒకరోజు మొక్కజొన్న, ఒకరోజు జొన్నలు అవి ఇస్తుంటాము. రీసెంట్గా మనం మేకలకి కొన్ని దానిలకి కాలిపుండ్లు వచ్చాయండి. అన్ని వాటికి ఇంజెక్షన్స్ వేసాము, చాలా వాటికి తగ్గిపోయాయి. ఒకటి రెండు పిల్లలకు మాత్రం అలాగే ఉందండి, చీమ్ పడుతున్నాయి. దానిలకు ట్రీట్మెంట్ చేస్తున్నామండి. చీమ్ అంతా బయటికి తీసేసి క్లీన్ చేసి దాని తర్వాత పొటాషియం పర్మాంగనేట్ గోరువెచ్చని వాటర్ లో వేసి దాని తర్వాత బాగా మిక్స్ చేయాలండి. ఆ మిక్స్ చేసిన గోరువెచ్చని వాటర్ ని తీసుకెళ్లి మేక కాళ్ళ మీద పోసి క్లీన్ చేయాలండి. ఇప్పుడు ఆ మేక కూడా తగ్గిపోయిందండి, బాగానే నడుస్తుంది. ఈ వీడియోలో ఇంతే అండి. ఒకవేళ మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో షీప్ అండ్ గోట్ ఫార్మింగ్ మీద ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి వీడియో షేర్ చేయండి. Please like, share and subscribe to True Meat YouTube channel.